అందరికీ నమస్కారం. శ్రీ APARAJITA VANTILLU స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో గులాబ్ జాములు చేశాను. చూడండి, బాగా వచ్చినాయి కదా. కానీ ఈ పిండి చాలా ఇబ్బంది పెట్టింది. గులాబ్ జాములు పగలకుండా మంచి చిట్కాలు చెప్తాను. ఎలానో వీడియో మొత్తం చూడండి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో కదా గులాబ్ జాములు. కానీ దానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఇప్పుడు ఇక వీడియోలోకి వెళ్దాం రండి. ముందు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి పది జీడిపప్పు పది బాదం పప్పుని చక్కగా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోండి. అవి వేయించి కొంచెం ఆరనివ్వండి. ఆరినాక జార్లో వేసి కొంచెం పులుకు పులుగ్గా మిక్సీ పట్టండి. పట్టి దీన్ని పక్కన పెట్టుకోండి. చూడండి, అలా పట్టుకోవాలి. ఇలా పలుగ్గా ఉంటే గులాబ్ జామ్ మధ్యలో పెడతాం కదా, తినేటప్పుడు బాగుంటుంది. అందుకని అది పక్కన పెట్టండి. ఇప్పుడు గులాబ్ జామ్ పిండి మూడు కప్పులు తీసుకున్నాను. చూడండి, అసలు పిండి కూడా ఏంటో మెత్తగా లేదు, బరక బరకగా అలా ఉండలు ఉండలుగా ఉంది. ఇంకా డేటు ఆరు నెలలు ఉంది మళ్ళీ దానికి. కాకపోతే నేను తెచ్చేది ఎప్పుడు తెచ్చే కంపెనీ తేలేదు, ఇది వేరే కంపెనీ. ఇంకా అవి ఎందుకు కానీ ఇప్పుడు పాలు పోసి పిండి కలుపుతున్నా. పాలు ఒకటేసారి పోయొద్దు, పాలు కొంచెం కొంచెం పోసి పిండి కలపండి. కొంచెం పొడి పొడిగా ఉందిగా, అందుకని ఇంకొంచెం పాలు పోసి కలుపుతున్నాను. మొత్తం ముప్పావు కప్పు పాలు పట్టినాయి, పావు కప్పు పాలు ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఆ పిండిని అలా కలిపినాక కొంచెం పిండి తీసి పక్కన పెడుతున్నా. ఇప్పుడు ఇంకొంచెం ఒక స్పూన్ నెయ్యి తీసుకుని నెయ్యి అంతా కలపండి. మళ్ళీ ఎక్కువ వేయొద్దు నెయ్యిని, ఒక్క స్పూన్ చాలు. అది వేసి పిండిని కట్ట కలపండి. కలిపి మూత పెట్టి పక్కన పెట్టండి. తర్వాత చూపించింది దాని సంగతి ఏంటో నాకు. ఇక ఇప్పుడు ముందు కొంచెం పిండి తీసి పక్కన పెట్టాం కదా గులాబ్ జామ్ పిండి, దాంట్లో ఇప్పుడు బాదం పప్పు జీడిపప్పుది ఆ పొడి వేసి కొంచెం పసుపు తీసుకోండి, ఒక స్పూన్ నెయ్యి వేసి ఇక పిండిని అలా కలుపుకోవాలి. చూడండి ఎలా ఉందో కలిపితే అలా కలిపి చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ వేయలేదు, పసుపు వేసాను. మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోండి. ఇప్పుడు అవి పాలు అవి మిగిలినాయి అన్నమాట, వాటిని పక్కన పెట్టుకుని ఇప్పుడు పంచదార గిన్నెలో కొలుసుకోవాలి.
మూడు కప్పులు గులాబ్ జామ్ పిండికి మూడు కప్పులు పంచదార తీసుకున్నాను. మళ్ళీ నీళ్లు కూడా అంతే పోస్తున్నా, మూడు కప్పులే నీళ్లు పోస్తున్నా. నేను పాకం ఎక్కువ వద్దని పంచదార తక్కువ పోసా, నీళ్లు తక్కువ పోసాను అనమాట. మూడు కప్పులు పంచదారకి మూడు కప్పులు నీళ్ళే పోసాను. మీకు ఇంకొంచెం ఎక్కువ పాకం కావాలనుకుంటే ఇంకో కప్పు పంచదార, ఇంకో కప్పు నీళ్లు పోసుకోండి, ఎక్కువ పాకం వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పంచదార గిన్నె పెట్టి అలా కలుపుతూ ఉండండి. ఒక అర స్పూన్ యాలకు పొడి వేసాను. ఇప్పుడు చూడండి, అలా పొంగులు రానివ్వండి. అలా వచ్చినాక పాకం చూసుకోండి. ఎక్కువ తీగ పాకం తీయకూడదు. చూడండి, ఇలా అంటే రెండు చేతులకు అంటుతుంది కదా, ఆ జిగురు వస్తే చాలు. అలా అని ఇంకొంచెం ముందే పాకం కట్టేశారనుకోండి, అది నీళ్లు నీళ్లుగా ఉండి అసలు రుచి ఉండదు. అలా తీయొద్దు, అలా అని తీగ పాకం తీయొద్దు. ఇలా తీసుకోండి, చక్కగా సరిపోతుంది. చెప్పా కదా పిండి సంగతి, దాని కథ. చూడండి ఎలా ఇడిలిపోయిందో చూడండి పిండి. అలా ఎప్పుడూ చూడలేదు నేను, ఎప్పుడు గులాబ్ జాములు చేసినా ఇలా పిండిని ఎప్పుడూ చూడలేదు. అలా ఇడిలిపోయింది కదా, నేను వీడియో ఆపేసాను అప్పటినే, ఏంటి పిండి ఎట్ అయిపోయిందని. కానీ మళ్ళీ ఆపినాక ఒక స్పూను పాలు పోసి కలిపే కలిపితే కొంచెం మెత్తగా అయ్యింది. అప్పటినే మళ్ళీ వీడియో ఆన్ చేసి రెండు మాటలు చేతిని అలా పాలల్లో ముంచి మళ్ళీ పిండి కలిపితే మెత్తగా ఉందన్నమాట. ఇక చేతికి కొంచెం నెయ్యి రాసుకోండి, రెండు చేతులకి అలా నెయ్యి రాసుకుని కొంచెం పిండి తీసుకోండి. రెండు చేతుల మధ్యన పెట్టి అలా మద్దన చేసినట్టు రుద్దండి. చే రుద్దినాక అలా బిళ్ళ చేయండి. ఇప్పుడు ఇందాక మనం ఉండలు చేసి పెట్టాం కదా, ఆ ఉండని మధ్యలో పెట్టి మళ్ళీ రౌండ్గా చుట్టుకోండి. ఇక్కడ ఒక మాట చెప్పాలి, అలా రౌండ్గా చుట్టినా కానీ ఇవి కూడా కొంచెం పగిలినాయి. ఇలా మూడు ఉండలు చేశాను. ఆ మూడింటిని అట్టి పెట్టాను, అసలు ఆయిల్లో ఎత్తే ఏమవుతుంది అని, పగులుతుందా ఎక్కువ ఏం చేస్తుందా అని. ఇలా మూడు ఉండలు పక్కన పెట్టినాక ఇంకో చిట్కా తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఇంకో మాట చెప్పాలి. అలా పిండి ఇచ్చేసినాక బిళ్ళ చేసుకున్నాక ఇప్పుడు ఆ ఉండ పెడుతున్నాం కదా, దాన్ని ఎక్కువైందనుకోండి పిండి గబుక్కుని ఎక్కువ తీస్తే అలా తీసేసేయండి. తీసేసి చక్కగా రౌండ్గా చుట్టుకోండి. అట్ట చుట్టేసి పక్కన పెట్టుకోండి. అలా పక్కన పెట్టేసినాక చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు చెప్తున్నా చూడండి, అసలు చిట్కా అదిగో పగిలినట్టున్నాయి కదా, ఆ పగిలిన అల్లే ఉన్నాటిని అలా చేత్తో ఒత్తేసేయండి. ఒత్తేసి మళ్ళీ రౌండ్గా చుట్టేయండి. అలా చుట్టితే ఆ ఉండలు పగలలేదన్నమాట. కతిమ్మ ఉండలన్నీ అలానే చుట్టాను. ఒక మూడు ఉండలు కామాలు మామూలుగా చుట్టి పక్కన పెట్టాను. అవి బాండీలో తెలుస్తాయి వేసినప్పుడు ఆయిల్లో. ఇప్పుడు ఉండ పిండిని పక్కన పెట్టాను. ముందే బాండీ పెట్టి ఆయిల్ పోసాను. చూడండి ఆయిల్ కాగింది కదా, కొంచెం పిండి వేస్తే ఇప్పుడు ఇక గులాబ్ జాములన్నీ దాంట్లో వేసి ఎర్రగా కాల్చుకోవాలి.
వేయంగానే తిప్పొద్దు, కొంచెం సేపు కాలినాక మెల్లగా గరిటె పెట్టి అవి కాస్త కాలే వరకు మెల్లగా తిప్పండి. తర్వాత కొంచెం అటు ఇటు కదిపి ఎర్రగా కాల్చుకోవాలి. కాలకుండా ముందే తేలిక రంగులో తీసామనుకోండి, పాకంలో వేసినాక ఇంకా తెల్లగా అయిపోయి బాగో గులాబ్ జాములు. ఇలా మంచి రంగు రావాలి, అలా కాల్చుకోవాలి. చూడండి, మూడు అట్టి పెట్టానన్నా కదా, దీంట్లో రెండు వచ్చేసినాయి, పగిలినాయి అనమాట. అటా చక్కగా సరిచేసి చుట్ని పగలలేదు. ఇప్పుడు వాటిని పాకంలో వేద్దాము. మిగిలినవి ఈ గులాబ్ జాములు కూడా ఆయిల్లో వేసేసాను. ముందు తీసినవి ఇప్పుడు పాకంలో వేస్తున్నా. పాకం వేడిగానే ఉండాలి, ఆరనివ్వకూడదు. మూత పెట్టేట్టు పెట్టా కదా, ఇప్పుడే తీసి మళ్ళీ మూత పెడుతున్నాను. గులాబ్ జాములు మళ్ళీ వేసినవి కూడా కాలినాయి కదా, మళ్ళీ పాకంలో వేస్తున్నా. ఇప్పుడు ఇవి మొత్తం ఇరవై నిమిషాలు నాని పాకంలో చక్కగా నాని అనమాట. మిగిలిన పిండి ఉంది కదా, అవి వేసి కాల్చి చేసేటప్పటికి ఇరవై నిమిషాల టైం పట్టింది. ఇప్పుడు చూడండి, ఉండా పిండి కూడా మళ్ళీ ఎలా అయిపోయిందో, మళ్ళీ ఇడిలిపోయినట్టు అయిపోయింది, మెత్తగానే లేదు. అయినా సరే ఇంకొకసారి మళ్ళీ పిండి అంతా కలిపాను. కలిపి పాలు వేయకుండానే చేస్తే ఎలా ఉంటుందా గులాబ్ జామ్ అని చేసి చూశాను అనమాట. కానీ అది మళ్ళీ పగిలినట్టే అవ్వింది. చూడండి, అలా ఎంతసేపు రుద్దినా సరే చూడండి అలా అది అలా పగులుతుందనమాట. మళ్ళీ ఒట్టిగానే అలా పిసికి కలిపి మళ్ళీ ఉండ చేసి దాన్ని అలానే పక్కన పెట్టాను. ఆ ఒకదాన్ని పెట్టి ఇక ప్రతిసారి ఇలా గులాబ్ జాముకు సరిపోను పిండి తీసుకుని పాలల్లో ముంచి ఆ పాలన్నీ ఎదిలిచ్చేసి ఊరికే తడి చేసుకోవటమే. ఇలా రెండు చేతులు పెట్టి మెదిపేసి ఇలా గులాబ్ జామ్ చేసుకోవటమే. ఇదన్నమాట అసలు చిట్కా. పాలతో ఇలా చేశాను. ఇలాంటి సమస్య మీరు ఎప్పుడన్నా ఎదుర్కొన్నారా? అదిగో చూడండి, ముందు చేసిన ఉండ అది ఇంకా పగులుతూనే ఉందన్నమాట. కింద ఉండదేమో పాలతో చేసింది. ఇక ఉండ పిండి అంతా అలా పాలల్లో ముంచి చేశాను అనమాట. గులాబ్ జాములు చేసి కాల్చాను వాటిని. ఇప్పుడు చూడండి, ముందు గులాబ్ జాములు ఎంత బాగున్నాయో కదా. దాంట్లో ఆ మూడే పగిలినాయి అంతే, కతిమ్మాయన్నీ చక్కగా వచ్చినాయి అన్నమాట. చూడండి, ఇవి రెండోసారి చేసినాయి, ఇవి కూడా ఎంత బాగా వచ్చినాయో చూడండి. కానీ ఇంత బాగా గులాబ్ జాములు వస్తాయని నేను అస్సలు అనుకోలేదు. చాలా ఇబ్బంది పెట్టింది పిండి.
అలా పాలతో కలిపి చేయకపోతే గులాబ్ జాములు అసలు వచ్చేవి కాదు. ఆపట్నే చేస్తే బాండీలో వేస్తే పగిలిపోయేలా, ఆ పగిలిన వాటిని తీసుకొచ్చి మనం పాకంలో వేస్తే అవి గులాబ్ జాములు అయ్యేవి కాదు, బ్రెడ్ హల్వాలా అయ్యేదన్నమాట. కాకపోతే అసలు ఎలా అని కొంచెం సేపు ఆలోచించి ఇక పాలతో కలిపి అలా చేస్తే, ఆ చిట్కాలన్నీ పాటిస్తే ఇంత బాగా వచ్చినాయి అన్నమాట గులాబ్ జాములు. ఇలాంటి సమస్యలు ఎప్పుడన్నా మీరు ఎదుర్కొన్నారా? ఎదుర్కొని ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, జనవరి ఫస్ట్ వస్తుంది. ఇలా స్వీట్ చేసుకోండి చక్కగా. లేదా ఏ సందర్భమైనా, పిల్లల పుట్టినరోజైనా పెళ్లి రోజులైనా ఎప్పుడైనా సరే ఇలా గులాబ్ జామ్ తొందరగా చేసుకుంటాం కదా. ఇలా మీరు కూడా చేసి చూడండి, తిని చూడండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మీరు కూడా గులాబ్ జాములు చేసి తిని చూడండి. నేను చెప్పిన చిట్కాలు మీకు నచ్చినాయా? ఇవి మీకు కూడా ఉపయోగపడతాయి అనుకుంటున్నా.